ఇంకా రేట్లు అయితే కనుక్కుందాం, ఒకసారి చూద్దాం. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. అయితే ఇంకా పెద్ద సైజు మేకలు అయితే ఉన్నాయి, ఒకసారి అయితే రేట్లు అయితే చూద్దాం ఎంతెంత నడుస్తుంది. ఓకేనా బ్రదర్, ఏం చెప్తున్నావు రేటు? 9.5. ఇవి వచ్చేసి ఒకటి 9.5 చెప్తున్నాను రేటు మార్కెట్లో వచ్చేసి. 9.5 అంటే 9,500 చెప్తున్నారు రేటు మార్కెట్లో వచ్చేసి. ఓకేనా? అంటే మేకను బట్టి రేట్ అయితే చెప్తుంటారు చాలా వరకు అయితే. చిన్న పిల్లలు కానీ పెద్దవి కానీ కట్టిన మేకలు కానీ మేకను బట్టి రేట్ అయితే చెప్తుంటారు. ఓకేనా? ఇంకా ఏం చెప్తున్నావు పెద్దనా రేటు? ధర ఎంత చెప్తున్నావు? రేట్లు ఎంత చెప్తున్నావే మేకలు
ఏది ఇవి? యాది అందుట్లో
రేటు అంటే మీరు ఇట్లా ఈ పెద్ద మేక ఏం చెప్తున్నావు?
యాది అని అడుగుతున్నాను. పోతుంది.
పోతా? ఇవి పిల్లలు
ఈ పిల్లలు వేరే పోతున్నా అడిగాడు.
అట్లనా? పిల్లలు ఏం చెప్తున్నావు మళ్ళా?
ఉన్న తర్వాత చెప్తే ఇప్పుడు వద్దు. అతను లేడు, బయటకు పోయాడు.
అట్లనా? మళ్ళీ అట్లా చెప్తే అయిపోయా కదా ఫస్ట్. అతడైతే లేడంట. అంటే కొంతమంది అలాగా రేట్లు చెప్పడానికి కూడా కొద్దిగా ఇబ్బంది సంజాయిస్తుంటారు. రేట్లు చెప్తే ఏముంది, రేట్లు చెప్పడానికి చెప్తే ఏముంది, మనం ఏమన్నా దాన్ని ఎత్తుకొని వెళ్ళిపోతామా? కాకపోతే ఏంటంటే మార్కెట్లో రేట్లు ఎంత నడుస్తున్నవి ఈ వారం అనేది మార్కెట్కి రాని వాళ్ళు ఉంటే తెలుస్తాయి, తెలియని వాళ్ళు ఉంటే ఇంత రేట్లు ఈ వారం ఇంత నడుస్తున్నాయి కదా అన్నట్లుగా అయితే తెలుస్తుంది. కాబట్టి వాళ్ళు మార్కెట్కి వచ్చే అవకాశం ఉంటుంది. దానికి రేట్లు చెప్పడానికి ఎందుకు ఇబ్బంది పడతారు, అలాగే చేస్తుంటారు అనమాట కొంతమంది వ్యాపారస్తులు. అన్న ఏం చెప్తున్నారు రేటు? రేట్ ఏం చెప్తున్నావు?
గుత్త చెప్పు, గుత్త అడుగుతున్నారు అన్న.
గుత్తనా? ఎన్ని ఉన్నాయి మొత్తం?
29 ఉన్నాయి.
మొత్తం 29. అంటే ఎంత చెప్తున్నావు రేటు?
2,80,000 చెప్పినా, 2,80,000 చెప్పినా 2.60 కడతాం.
2.60. 2,80,000 చెప్తే 2,60,000 అడిగి ఉంటాయి మొత్తం గుత్త లెక్క. సింగిల్ సింగిల్ కాకుండా మొత్తం కట్ట కట్ట అనమాట. అన్ని చిన్నవి పెద్దవి కాకుండా అన్ని ఇంకా. ఓకేనా? ఇంకా రేట్లు అయితే చూద్దాం మరి ఎంతెంత నడుస్తుంది అనేది. పెద్దనా ఏం చెప్తున్నావు రేటు?
55. 55.
55,000. జత అయితే?
నేను కట్టవాలి.
కట్టకట్ట అమ్మాలని. ఓకే, ఇక్కడైతే కట్టకట్ట అమ్మాలని అంటే చాలా వరకు అయితే ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా, ఈ మేకపోతులలో కొన్ని చిన్నగా ఉంటాయి, తర్వాత వచ్చేసి కొన్ని లావు ఉంటాయి, కొన్ని బక్క ఉంటాయి. కాబట్టి వీళ్ళు ఏం చేస్తారంటే కట్టకట్ట అమ్మితే అన్నీ ఒకటే రకంగా ఒకటే గుంపుగా వెళ్ళిపోతుంది కాబట్టి రేట్ అనేది కలిసి వస్తుందండి. ఇప్పుడు మనం సపరేట్ సపరేట్ అమ్మితే ఏమవుతుంది అంటే దీంట్లో మంచిగా ఉన్న పిల్లలన్నీ వేరే వాళ్ళు కొనేసుకున్నారు అనుకో, బాగాలేని పిల్లలు ఉంటే రేట్ అనేది అవతల వాళ్ళు రేట్ అనేది పెట్టారు, అలాగా లాస్ వస్తుందని కట్టకట్ట అమ్ముతుంటారు అనమాట. అందుకని ఓకేనా. చాలా వరకు కట్టకట్ట అంటే కొంతమందికి తెలియకపోవచ్చు. కట్టకట్ట అంటే ఏం లేదంటే మొత్తం అంటే అన్నీ కలిపి అమ్మడం అన్నమాట, దాన్నే కట్టకట్ట అని అంటుంటారు. అయితే చూద్దాం. మేము కూడా అంటే దసరా పండుగ అయితే ఒకటి కొనుక్కోవాలా మేకను, మేక పోతు కానీ నెక్స్ట్ పొట్టేళ్ళను కానీ తీసుకోవాలని అనుకున్నాం. ప్రస్తుతానికి వీడియోస్ అన్నీ అయిపోతే ఒకసారి వెళ్ళి చూడాలి రేట్లు అనేటివి అడిగి ఒక పొట్టేలు అయితే తీసుకోవాలి. అన్న ఏం చెప్తాను రేటు?
ఏమా 2 లక్షలు చెప్తున్నావా?
ఎన్ని ఉన్నాయి మొత్తం?
25.
25? 25 కలిసి మొత్తం 2 లక్షలు చెప్తుండ్రు. ఇవి కట్టకట్ట మొత్తం 2 లక్షలు చెప్తున్నట్టు. 25 మేకలు ఉన్నాయి, 25,000 చెప్తున్నా అంటున్నారు రేట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్లో. ఓకేనా? ఒకటొకటి 2 లక్షలు, కట్ట మొత్తం కలిసి 2 లక్షలు అన్న. ఓకేనా అన్న? ఏం చెప్తున్నా అన్న రేటు? అన్న రేట్ ఏం చెప్తున్నా? 2,90,000. ఎన్ని ఉన్నాయి మొత్తం? 22 మేకలు. 22 మేకలు 2,90,000 చెప్తున్నారు. 2,90,000 పెబ్బేరు మార్కెట్లో అయితే. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఇలా కావాలనుకున్న వాళ్ళు అయితే మీరు పెబ్బేరు మార్కెట్కి అయితే రావచ్చు. వీళ్ళైతే ఇట్లా పెయింట్ ఎందుకు వేస్తారు పెద్దనా?
కొన్నాం, గుర్తులు పెట్టుకుంటున్నా.
అచ్చా అట్లానా? ఎంత కొన్నారు?
19.5 జత.
ఒకటొకటే జత 19.5. ఇవి జత 19.5 అని అంట. అంటే ఇవి ఎందుకు గుర్తులు పెట్టుకుంటారు అంటే ఒక వెహికల్లో ఎక్కించినప్పుడు ఇన్నోటి ఉన్నాయి కదా, కాడ పడతాయి అన్నట్టు వాళ్ళు ఏంటంటే మార్క్ అనేది వేసుకుంటారు అనమాట. గుర్తులు అనేటివి వేసుకుంటే వెహికల్లో ఎక్కించుకున్నా కూడా కాడు పడవు కదా, ఇవి మన ఇవి మన అని దింపిన తర్వాత ఎవరు వాళ్ళు తీసుకుంటారు. అట్లా అట్లా కాడు పడకుండా ఉండడానికి ఇట్లా పెయింట్ అయితే వేస్తుంటారు మార్కెట్లో అయితే. ఓకేనా? అండ్ ఇంకా ఇక్కడ కూడా ఉంటుంది కదా పెద్ద సైజు మేకలు అయితే. మరి రేట్ ఏం చెప్తున్నాను, రేట్ అయితే అడుగుదాం ఏం చెప్తున్నా అనేది.
ఒక్క మేక వచ్చేసి 12.5 చెప్తుంది ఇది. ఈ మేక వచ్చేసి 12.5. ఎట్లా చెప్తున్నావు అన్న జత? జత ఎట్లా చెప్తున్నావు?
అదే అది.
అంటే మేకను బట్టి చెప్తున్నారా రేటు?
మేకను బట్టి మళ్ళా.
ఆహా. ఓకే. ఇవైతే మేకను బట్టి రేటు చెప్తారంట. ఇవి ఏదైతే అనేది కాదు, మేకను బట్టి రేటు చెప్తారు. పోతే అని చెప్తాను రేటు?
పోతు 25, 26 చెప్పిన. 20 కాడికి 18, 20 అడుగుతున్నారు.
18, 20 వరకు అడిగి. వీళ్ళు 25, 26 చెప్తున్నారు దీన్ని. 18 వరకు అడుగుతున్నారు రేట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్ అయితే.
7 లాక్ ఇస్తావా?
మంచిదంటే ఏమన్నా? ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఫస్ట్ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే వేసుకోండి. లైక్ వేసుకోవడం వల్ల మన ఛానల్లో వీడియో అనేది ఇంకా కొంతమందికి బూస్ట్ అనేది అవుతుంటుంది అన్నమాట. ఓకేనా?